గత ఐదేళ్లు మనమంతా జగన్ అనే ఒక రాక్షసుడితో పోరాటం చేశామని, పోరాటంలో విజయం సాధించిన తరువాత ప్రజలకు ఆ రాక్షస పాలన నుంచి విముక్తి లభించిందని టీడీపీ నేతలు అన్నారు. స్థానిక ఆనంద్ రీజెన్సీలో రాజమండ్రి సిటీ నియోజకవర్గ టీడీపీ సర్వసభ్య సమావేశం మంగళవారం జరిగింది. ముందుగా పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మనందరి కష్టం వల్ల ఘన విజయం సాధించామన్నారు. ఈ ఘన విజయం అందరి సహకారం వల్లే సాధ్యమైందన్నారు. ఆ ఎన్నికలు ఒక ఎత్తై రాష్ట్రం మొత్తం రాజమండ్రి వైపు చూసేలా ఇక్కడి రాజకీయం జరిగిందన్నారు. అలాంటి ఉద్యమాలు, పోరాటాలు చేశామన్నారు. అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి మిగిలిన అన్ని సంస్థలు, సంఘాలు, కోఆపరేటివ్ కూడా తెలుగుదేశం పార్టీయే జెండా ఎగురవేయాలన్న ఉద్దేశం తనదన్నారు. దానిలో భాగంగానే వందేళ్ల తరువాత the Aryapuram cooperative urban bank, తొంభై ఏళ్ల తరువాత the Jampeta cooperative urban bank, ఇరవై ఆరేళ్ల తరువాత the Rajahmundry chamber of commerce party కైవసం అయ్యాయన్నారు. ఇదంతా మనకున్న ఐకమత్యం వల్లే సాధ్యమైందన్నారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్నికృష్ణ, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వేణుగోపాలరాయుడు తదితరులు మాట్లాడుతూ ఎమ్మెల్యే వాసు చాలా ముందు చూపు ఉన్న వ్యక్తి అని కొనియాడారు. ఆయనపై ప్రజలకు ఉన్న అభిమానం వల్లే ఇంతటి ఘన విజయం సొంతమైందన్నారు. రెండవ డివిజన్కు చెందిన రాయుడు గణేష్ మిత్ర బృందం సుమారు రెండు వందల యాభై మంది, ఏడవ డివిజన్ నుంచి నల్లమిల్లి సత్యనారాయణ రెడ్డి తదితరులు వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. నగర టీడీపీ అధ్యక్షులు రెడ్డి మణీశ్వరరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆర్యపురం బ్యాంకు చైర్మన్ చల్లా శంకర్రావు, కాశీ నవీన్, వర్రే శ్రీనివాసరావు, దొండపాటి సత్యంబాబు, మజ్జి రాంబాబు, నక్కా చిట్టిబాబు, కుడిపూడి సత్యబాబు, చాంద్ బాషా, బొమ్మన జయకుమార్ తదితరులు పాల్గొన్నారు.
రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది. ప్రధానంగా వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎన్డీఏ కూటమిగా ప్రజల్లోకి వెళ్ళి ఈ వంద రోజులు ఏం సాధించామన్నది ప్రజలకి తెలియజేయడంతో పాటు ఇటుపక్క పార్టీ పరంగా కూడా తెలుగుదేశం పార్టీ క్షేత్రస్థాయిలో ఏ విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఎన్డీఏ కూటమి నాయకులను అనుసంధానం చేసుకుంటూ ఏ కార్యక్రమాలు చేయాలన్న దానిపైన కూడా పార్టీలో కూడా చర్చించాలని, అలాగే ఈ వంద రోజుల్లో ఈ యొక్క పనితీరు బట్టి కానివ్వండి, చేస్తున్న విధానం బట్టి కానివ్వండి, లేకపోతే అన్ని వర్గాల వారి నుంచి వస్తున్న ఆదరణ బట్టి కానివ్వండి, వైఎస్ఆర్సీపీ నుంచి అనేక మంది రెసిగ్నేషన్స్ ఇచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. రెండవ వార్డు నుంచి రాయుడు గణేష్ గారు, ఆయన యొక్క మిత్ర బృందం, అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ వెంపేట ఎన్నికల్లో కానివ్వండి, అలాగే ఇప్పుడు ఛాంబర్ ఎన్నికల్లో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న విధానాన్ని గౌరవించి చాలా ప్రముఖమైన వారందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ తీర్థం తీసుకోవడం కూడా జరిగింది. ఇదంతా కూడా శుభ పరిణామం. తప్పకుండా రాబోయే రోజుల్లోనే మరో ముప్పై సంవత్సరాలు పార్టీని చాలా బలంగా తీసుకెళ్లేందుకు గాను ఏ విధంగా మనం క్షేత్రస్థాయి నుంచి బలపరుచుకుంటూ రావాలి, ఇటు వ్యాపారవేత్తలు కానివ్వండి, కార్మిక లోకం కానివ్వండి, అన్ని వర్గాల వారు, మహిళల్లో కానివ్వండి, పార్టీని మరింత బలపరిచేందుకు అందుకు కార్యక్రమాన్ని ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకు తీసుకెళ్లేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా సమాయత్తమయ్యాం. ఒకే మాట మీద ఒకే బాట, ఎన్డీఏ కూటమి మరో ఒక ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రంలోని పరిపాలించే విధంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి గెలుపు కోసం కృషి చేయాలన్నది మా తాలూకు ఆలోచన.